నచ్చిన కలర్ని మనకు నచ్చినట్టుగా ఎలా కావాలో అలాగా మనకి డిజైన్ అయితే చేసిస్తారనమాట. ఈ బెడ్ వచ్చేసి మాది కాదు, ప్రస్తుతానికి వేరే వాళ్ళది చేస్తూ ఉన్నారు ఇక్కడ. ఆ తర్వాత మేమంతా వాళ్ళతో మాట్లాడి సెలెక్ట్ చేసుకొని మేము రెడీ చేపించుకున్నటువంటి బెడ్ వేరే ఉందన్నమాట. ఈ మిషన్ ఏంటంటే ఆ బెడ్ చుట్టూ తిరుగుతుందండి. అది పైన కుట్టేటటువంటి బార్డర్స్ ఉంటాయి కదా, సో ఆ బార్డర్స్కి అలా చుట్టూ మిషన్ దాని చుట్టూ తిప్పేసి స్టిచ్చింగ్ అన్నది చేస్తూ ఉన్నారు. చాలా అంటే చాలా బాగా నచ్చింది నాకు ఇది. ఇది నేనేమనుకున్నానంటే మా నాన్న అందరం వెళ్ళి పరుపు చూసొద్దాము అని చెప్పేసి అంటే, ఆడ కుట్టి తీసుకొని రావాలంటే ఎంత టైం పడుతుందో ఏమో, అంతసేపు ఏం చేస్తాం నాన్న మనం అని చెప్పేసి అయితే అన్నా. కానీ మనకి వన్ అవర్లో జస్ట్ మేము అక్కడ మాట్లాడుతూ ఉన్నాము, మెజర్మెంట్స్ చెప్పాము. మేము వాళ్ళతో మాట్లాడుతూ ఉండగానే బెడ్ అయితే తయారైపోయింది. ఇంత ఈజీగా ఈ బెడ్స్ తయారు చేస్తారా అనిపించింది నాకైతే. నిజంగా చాలా బాగుంది. సో ఫస్ట్ మనం ఇలాంటి బెడ్లు మనం